జిల్లా పరిషత్ చైర్మన్ వాసన్న గారిని, రెడ్డమ్మ గారిని, డిప్యూటీ సీఎం మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని, మాజీ పార్లమెంట్ సభ్యులు వెంకటరమణ గారిని, అదేవిధంగా ఎవరైతే ఐదు మండలాల పార్టీ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీలు అందరూ కూడా వేదిక మీద రండి. అదేవిధంగా ఆయా మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు మీరందరూ కూడా ఉన్నారు. ఎవరైతే ఇంపార్టెంట్ నాయకులు వాళ్ళందరూ మీరు వేదిక మీద కూర్చోవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను పేరు పేరున.
హలో, మాజీ ఎంపీ మన తిప్పేస్వామి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒళ్ళంతా పుండ్లు, రసికారుతున్న శరీరం, కుష్టు వ్యాధిగ్రస్తులు, అంతకంటే దుర్భరమైనటువంటి రోగగ్రస్తులందరినీ కూడా ప్రేమతో హక్కున చేర్చుకున్న ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అన్న విషయం మరిచిపోవద్దండి అని చెప్తున్నాను. మనం విమర్శ కాదు చేయాల్సింది, విమర్శతో పాటు మన నాయకుడిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సానుకూలత అంశాలు ప్రపంచంలో ఏ నాయకుడికి లేవు. ఒక్క రోజున ఇరవై ఐదు వేల మందిని కరచాలనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్కరోజు మాత్రమే కాదు, వందల రోజులు ఆ రకంగా పాదయాత్ర ద్వారా ప్రతిరోజు ఇరవై ఐదు వేల మందికి పైగా అక్క చెల్లెమ్మలతో మాట్లాడుతూ వాళ్ళ కష్ట నష్టాలను చూసి వాళ్లకు నమ్మకం కలిగిస్తూ భరోసా కల్పిస్తూ నేను ఉన్నాను అన్నటువంటి ధైర్యాన్ని ఇచ్చి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో దాదాపు రెండున్నర కోట్ల మందిని నేరుగా సంభాషించిన వ్యక్తి ప్రపంచంలో ఒక్క జగనన్న మాత్రమే.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆశీర్వాదంతో నేను ప్రజలకు మంచి చేయాలన్నటువంటి ఒక మాత్రమైన ఆలోచనతో, తాత్విక చింతనగా దాదాపు రాష్ట్రంలో అరవై శాతానికి పైగా పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళకందరికీ మేలు చేయాలా, అది నా పార్టీనా కాదా అన్నది నేను చూడను. కులము, మతము, వర్గము, వర్ణము చూడను అని ఆయన చేసినటువంటి సహాయం ఈ రోజున మనం ప్రశ్నిస్తున్నాం. కాదనలేదు. ఇంతమందికి మేలు చేయటం తప్పైతే దానికి సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. మనకు మాత్రమే మేలు జరగాలి అని అనుకుంటే అది స్వార్థమే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఆలోచించలేకపోయారు. అది తప్పు అనుకుంటే ఏం చేయగలం? ప్రతి ఒక్కరి మనసులో నేను మంచి చేస్తున్నాను అన్నటువంటి భావన ఆయనకు కలిగింది. ప్రతి ఒక్కరికి మేలు జరిగింది. కరోనా నేపథ్యం ఉన్న దేశంలో, ప్రపంచంలో అన్ని దేశాలు, రాష్ట్రాలు అతలాకుతలమైపోతే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే కరోనా సమయంలో పేద ప్రజలందరూ కూడా మూడు పూట్ల కడుపు నిండా అన్నం తిన్నారు. ఆ అన్నం పెట్టినటువంటి ఘనత మన నాయకుడిది అని తెలియజేస్తున్నారు.
సభాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు
సన్మానం కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత ఎవరు ఆంధ్రప్రదేశ్ లేదని మాత్రం పని లేదు. దయచేసి మళ్ళా.
మాజీ శాసనసభ్యులు సభాధ్యక్షులు వెంకటయ్య గౌడ గారికి, ఉమ్మడి చిత్తూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నూతనంగా నియమితులై మన పలమనేరు నియోజకవర్గానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు భూమన కరుణాకర్ రెడ్డి గారి, శ్రీ శ్రీనివాసులు గారికి, మాజీ డిసిసిబి అధ్యక్షులు రెడ్డెల్వ కృష్ణమూర్తి గారికి, మాజీ శాసనసభ్యులు మడకశిర మరియు పలమనేరు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు తిప్పేస్వామి గారికి, గణేష్ యాదవ్ గారికి, అదేవిధంగా అన్ని మండలాల నుంచి విచ్చేసిన జడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, ముఖ్యంగా ఈనాడు అధికారం లేకపోయినా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భూమన కరుణాకర్ రెడ్డి గారికి తొలిసారిగా విచ్చేసినందుకు పలమనేరు నియోజకవర్గం తరపున వారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఈ రోజు ఈ కార్యక్రమం తొలిసారిగా సాధారణ ఎన్నికల తర్వాత ఈ సమావేశంలో మనం ఓటమి పాలైనా కూడా మొక్కవోని ఆత్మస్థైర్యంతో ఈ రోజునే మన గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేవుడితో సమానంగా కొలుస్తున్నటువంటి మా గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరం కూడా రాబోయే ఎన్నికల్లో ఢిల్లీ ఎన్నికలు వచ్చినా కానీ.
వేడిగా ఉండాలంట కర్ణాటక ఇప్పుడే రా. మా టేస్ట్ కూడా తీసినాం కర్ణాటక టీం సపరేట్గా మంచి. మేము అవ్వాలంటే ఒక రకంగా ఉండే పర్లేదు.